అండ్ ఇయర్ ఎండింగ్ సేల్ కింద వీళ్ళు ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 30% ఆఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. కూడా మనకి ఇలాగా ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి 1995, 30% డిస్కౌంట్లో. సో కాటన్లో హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి యోక్ పార్ట్లో వచ్చేసి అండ్ పోట్లీ బటన్స్. అండ్ మనకి కిందన కూడా ఫ్లవర్ కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ అంతా కూడా ఫిల్లింగ్ వచ్చేస్తుంది అనమాట. మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేసి ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా మనకి ఇలా వీవింగ్ స్టైల్ వచ్చేసి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. Mirror work all over body part అంతా కూడా మనకి ఇలా కింద అంతా కూడా వీవింగ్, పైన అంతా కూడా మనకి 3D print వస్తుంది.
అసలు
ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా బుటీస్ క్యారీ చేస్తారు. మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా మీకు ఫోర్ సైడ్స్ కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. Not work, bead work వస్తుందండి. చాలా గ్రాండ్ గా ఉంది. ఇది కూడా నెక్ లైన్ ని కానీ కిందన దామన్ని కానీ హ్యాండ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. టాప్ అంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి ఫిల్ అయి ఉందన్నమాట. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి షరారా బాటమ్ వస్తుంది. 995, ఆఫ్టర్ డిస్కౌంట్ 750 రేంజ్ లో వచ్చేస్తుంది. 595 రూపీస్.
595లో మళ్ళీ 30% లెస్ అవుతుంది కాబట్టి 420 అలా పడుతుంది మేడం.
కాలర్ నెక్ తీసుకొని, సో ఇదంతా కూడా మనకి కొంచెం డిజైనరీ బట్ శారీస్ లో కూడా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Budget friendly price range, running blouse వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి 1300, 1400 రేంజ్ లోనే ఉన్నాయి. జస్ట్ 595 రూపీస్ లో 30% డిస్కౌంట్ ఉంటుందండి. ఇంకా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లోనే వచ్చేస్తాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday అండి. ఇవాళ మనం వచ్చేసి AKIRA FASHIONS లో ఉన్నాము. ఇది వచ్చేసి మనకి KPHB temple రోడ్లో ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ ఆపోజిట్గా మనకి కనకదుర్గ టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుందండి. సో మనకి మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి. లైక్ వన్ పీస్లో కానీ, టూ పీస్లో కానీ, త్రీ పీస్ సెట్స్లో కానీ ఎక్స్క్లూజివ్ పార్టీవేర్ డిజైన్స్ అయితే very reasonable and budget friendly price రేంజెస్లో ఉన్నాయన్నమాట. And year end and festive సీజన్లో మనకి కంప్లీట్ ఎంటైర్ స్టోర్ మీద 30% డిస్కౌంట్ కూడా రన్ అవుతుంది. సో ఇంకా రీజనబుల్ ప్రైసెస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. సో కలెక్షన్స్ లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి. ఇప్పుడు వచ్చే మనకి ఫెస్టివ్ సీజన్స్కి మంచిగా యాప్ట్ అయ్యే కలెక్షన్స్ అనమాట. అండ్ ఇయర్ ఎండింగ్ సేల్ కింద వీళ్ళు ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ 30% ఆఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ప్రీమియం పార్టీ వేర్ సెట్, మంచి టిష్యూ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి నెక్ లైన్ అంతా కూడా ఇలా బీడ్ అండ్ పర్ల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ కంప్లీట్గా ఇలాగ డ్యూయల్ షేడ్స్ మనకి కనిపిస్తుంటాయి దీంట్లో. అండ్ దుపట్టా కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్లో షిమ్మర్ మెటీరియల్లోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ మనకి డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తూ ఉంటుంది. సో దీనికి ప్రాపర్ లైనింగ్ కూడా వచ్చేస్తుందండి. మనకి ప్రాపర్ కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లోనే బాటమ్ ఇచ్చేస్తారు అనమాట. బాటమ్స్ కూడా ఇవి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి మనకి ఫర్మా కానీ అంతా ప్రాపర్గా వచ్చేస్తుందండి. సో మనకి ఫిట్టింగ్ వైజ్ కానీ దేంట్లో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి 1995 రూపీస్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ మనకి స్టాక్ మీద 30% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఇంకా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది.
1400 పడుతుంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి?
ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ మేడం, ప్యూర్ ఆర్గంజాలో.
ప్యూర్ ఆర్గెన్జాలో వచ్చేస్తుంది. నెక్ లైన్ కూడా కంప్లీట్ మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వీవింగ్ ప్యాటర్న్లో బుటీస్ ఉంటాయి. అండ్ ఇదంతా కూడా 3D ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఈవెన్ దుపట్టా కూడా మనకి ఇలాగా ప్యూర్ ఆర్గెన్జాలోనే కంప్లీట్ డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్న కూడా మనకి ఇలాగా కంప్లీట్ బుటీస్ అయితే వచ్చేస్తాయండి. చాలా బాగుంది. అండ్ ఈవెన్ హ్యాండ్స్కి కూడా ఇలా 3/4 హ్యాండ్స్కి కూడా మనకి ఇలాగా ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి 1995, 30% డిస్కౌంట్లో ఉంది. ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మంచిగా మనకి పార్టీ వేర్ అండ్ గెస్ట్గా వెళ్ళేదానికైనా కూడా రిసెప్షన్స్కి కూడా మంచిగా యూస్ చేసుకోవచ్చండి. చాలా స్టైలిష్గా ఉంది. ఇలా మనకి స్పెగటీ స్లీవ్స్ కాన్సెప్ట్లో అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ నెక్లో కూడా మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్ వచ్చేసి ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా మనకి ఇలా వీవింగ్ స్టైల్ వచ్చేస్తుంది. కంప్లీట్ మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ ఉండడం వల్ల ఓకే హ్యాండ్స్ కూడా అటాచ్ అయ్యి ఉంటాయి.
దీనికి హ్యాండ్స్ కూడా ఉంటాయి మేడం, హ్యాండ్స్ కూడా ఉంటాయి.
హ్యాండ్స్ ఆల్రెడీ మనకి లోపల ప్రొవైడ్ చేస్తారండి. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదు ఇలా స్టైలిష్గా క్యారీ చేస్తాము అన్నా చేయొచ్చు అనమాట. అండ్ ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అండ్ కలీ స్టైల్ ప్యాటర్న్లో వస్తుంది.
బాటమ్ కూడా ప్లాజో వస్తుంది మేడం దీనికి.
సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా ప్లాజో ప్యాటర్న్లో వస్తుందండి. సో ప్లాజో ప్యాటర్న్లో సేమ్ కలర్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ బాటమ్కి కూడా మనకి చూసుకున్నట్లయితే ఫ్రంట్ అంతా కూడా బెల్ట్ స్టైల్ వచ్చేస్తుందండి. మనకి ఫిట్టింగ్కి కూడా ప్రాపర్గా ఉంటుంది అనమాట. అండ్ ఇవన్నీ ఏంటి అంటే మోర్ ఓవర్ మనకి బ్రాండెడ్ స్టఫ్ కాబట్టి చాలా బాగుంటాయండి క్వాలిటీ. దుపట్టా కూడా మనకి చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. బిగ్ సైజ్ దుపట్టాస్ ఉన్నాయన్నమాట. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి dark purple colour combination and మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి
దీని ప్రైస్ వచ్చి 2695 మేడం, ఆఫ్టర్ డిస్కౌంట్ 1880 పడుతుంది.
1880 రూపీస్ అంటే వెరీ రీజనబుల్ అండి. మీకు బయట మాల్స్లో షోరూమ్స్లో అయితే 3000 ఎబోనే ఉంటుంది. Because ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేస్తుంది కాబట్టి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది జస్ట్ 1880 రూపీస్లోనే వచ్చేస్తుంది కాబట్టి త్వరగా గ్రాప్ చేసేసుకోండి. కలర్ కూడా చాలా బాగున్నాయి, లైక్ డార్క్ కలర్ కాన్సెప్ట్స్లో వచ్చేసాయి. దీనిలోనే ఇది one more colour, dark navy blue colour concept.
Same piece
So colour options కూడా చాలా బాగున్నాయండి. లైక్ డార్క్ కలర్ ప్యాలెట్ వచ్చేసింది. అండ్ ఈవెన్ మనకి లుక్ కూడా చూసుకున్నట్లయితే మంచి రిసెప్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది, ఫోటోషూట్స్కి కూడా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా soft material,
Pure crepe fabric madam ఇది.
ప్యూర్ క్రేప్లో వచ్చేస్తుంది. ఓకే, సో నెక్ లైన్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ తోటి different type of chip work వస్తుందండి. చాలా బాగుంది నెక్ లైన్. అండ్ మనకి కిందన కూడా ఫ్లవర్ కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ అంతా కూడా ఫిల్లింగ్ వచ్చేస్తుంది అనమాట. Like beads and chip work తోటి ఫిల్లింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా మనకి స్ట్రైప్స్ కాన్సెప్ట్లో వచ్చేసి దుపట్టా అంతా కూడా ఇలా ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తుంది. సో దీనికి వచ్చేసి బాటమ్ మనకి సేమ్ కలర్లోనే పింక్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి 1495. సో దీంట్లో కూడా మనకి మళ్ళీ 30% డిస్కౌంట్ ఉంటుందండి. సో ఎంటైర్ స్టాక్ మీద
ఆఫ్టర్ డిస్కౌంట్ 1000 పడుతుందండి, 1050.
ఓకే, జస్ట్ 1050లోనే అవైలబుల్ ఉందండి. మీకు స్టోర్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎంటైర్ స్టోర్ మీద మనకి 30% డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాటన్లో వచ్చేస్తుంది మనకి. సో కాటన్లో హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి యోక్ పార్ట్లో వచ్చేసి. అండ్ పోట్లీ బటన్స్ మనకి ఏంటంటే డిఫరెంట్గా ప్యాచ్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు. అండ్ దుపట్టా అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది అనమాట. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చేసి సైడ్స్ని ఇలా డోరీస్ అయితే అటాచ్ చేశారు. సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే మనకి బాటమ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈవెన్ కిందన కూడా దామన్లో సేమ్ ప్రింట్ తోటి మనకి హైలైట్ చేశారు. ఇది వచ్చేసి just 1895, 30% discount. And next వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ పార్టీ వేర్ సెట్ అండి.
వాటికన్ ఫ్యాబ్రిక్ మేడం ఇది.
వర్టికన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండింది. సో ఇది కూడా అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ నెక్ లైన్ వచ్చేసి ఇలా హెవీగా మనకి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. Mirror work all over body part అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ అయితే క్యారీ చేస్తారు. 3/4 హ్యాండ్స్కి కూడా డిఫరెంట్గా మనకి ఫోల్డింగ్ అయితే వచ్చేసింది. అండ్ సేమ్ కలర్లోనే బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి 1495 after discount జస్ట్ 1050, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి.
after discount 1050 పడుతుంది.
1050లో మీకు మంచి పార్టీ వేర్ డ్రెస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే కంపల్సరీగా ఒకటికి 4 పర్చేస్ చేసుకొని వెళ్తారండి. సో ఇదైతే మీకు గ్యారంటీ ఉంటుంది, because prices అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బనారసి వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
ఇది ప్యూర్ బనారస్ సిల్క్లో వీవింగ్ మేడం. ఇదంతా జకాడ్ అంటారు, జకాడ్లో వీవింగ్ వస్తుంది మొత్తం.
ఓకే ఓకే,
ప్యూర్ క్రేప్ పైన ఇది దుపట్టా మేడం, ఫుల్ లెంత్ దుపట్టా వస్తుంది.
ప్యూర్ క్రేప్లో వచ్చేస్తుందండి. సో మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. అండ్ కింద అంతా కూడా వీవింగ్, పైన అంతా కూడా మనకి 3D print వస్తుంది.
చాలా
ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా బుటీస్ క్యారీ చేస్తారు. యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది.
ఎస్ అండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. సో ఇది 2995 ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మనకి
21 అలా పడుతుంది మేడం.
2100లో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్స్, మీకు బయట అయితే 3000 అబోనే ఉంటాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇవి షరారా కాన్సెప్ట్స్. ఇప్పుడంతా కూడా ఈ ఫెస్టివ్ సీజన్కి మనకి మంచిగా యాప్ట్ అయ్యే కలెక్షన్స్ అనమాట. సో ఇది కూడా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ అలాగే మనకి బీడ్ వర్క్ కూడా ఉంటుంది. దుపట్టా అయితే చాలా గ్రాండ్గా వచ్చేసింది. బిగ్ దుపట్టాస్ ఉన్నాయండి. దీనికి వచ్చేసి మనకి బాటమ్ అయితే ఫుల్ ఫ్లేర్ షరారా కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. సో బాటమ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
M to XXL sizes available ఉంటాయి మేడం.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 3295, ఆఫ్టర్ డిస్కౌంట్ 2300 పడుతుంది మేడం.
జస్ట్ 2300లోనే మీకు కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. దుపట్టా కూడా మీకు 4 సైడ్స్న కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. ఈవెన్ టాప్కి కూడా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది మీకు బయట అయితే 4000 ఉంటుందండి. మీరు బయట మార్కెట్లో ప్రైజెస్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. సో ఇది కూడా నెక్ లైన్ అంతా కూడా మనకి not work, bead work వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంది. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా బాందిని స్టైల్ ఆఫ్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఉంది.
దుపట్టా అంతా కూడా జకార్డ్లో వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, యాక్చువల్లీ వీవింగ్ మొత్తం.
ఓకే, బ్యాక్ సైడ్ను కూడా మనకి సేమ్ ప్రింట్ కంటిన్యూ అవుతుందండి టాప్ అంతా కూడా.
చాలా మంచి దుపట్టా ఇది.
అండ్ విత్ లైనింగ్, మోస్ట్లీ అన్నిటికీ కూడా కాటన్ లైనింగ్సే ఉన్నాయి. ఇది వచ్చేసి 2995, సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది మనకి. 2995 అండ్ 30% డిస్కౌంట్ ఉంటుందండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ 21 పడుతుంది మేడం ఇది కూడా.
ఓకే,
ఇవన్నీ ఇదే ప్రైస్ రేంజ్లో.
సో ఇది కూడా ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి?
ఇది కూడా సేమ్ బనారస్ టిష్యూ మేడం ఇది.
ఓకే, బనారస్ టిష్యూలోనే మనకి light pastel colour, all over అంతా కూడా మనకి 3D digital print వచ్చేసి దాని మీద మళ్ళీ మనకి ఇలా నెక్ లైన్ని కానీ కిందన దామన్ని కానీ హ్యాండ్ వర్క్ తోటి హైలైట్ చేశారండి. అండ్ ఈవెన్ దుపట్టాస్ కూడా బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసాయి. ఇలా కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి సేమ్ 2100 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇది షరారా స్టైల్లో
Yeah, all over work వచ్చేసిందండి. కంప్లీట్ టాప్ అంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి ఫిల్ అయ్యి ఉందన్నమాట. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి షరారా బాటమ్ వస్తుంది. ఇలా ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి మనకి, స్కర్ట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఫుల్ షరారా.
ఫుల్ ఫ్లేర్ తోటి షరారా వచ్చేస్తుంది. దుపట్టా మనకి సింపుల్గా ఇచ్చారు, because మనకి టాప్ అనేది ఎక్కువ హైలైట్ చేశారు కాబట్టి దుపట్టా సింపుల్గా ఇచ్చేసారు అనమాట. ఇది కూడా 3295 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు.
2000 చేంజ్ పడుతుంది. ఇందులో వన్ మోర్ కలర్ ఇది మేడం.
ఓకే, వన్ మోర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో this one ఇవి వచ్చేసి జస్ట్ 2000 చేంజ్లోనే వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి full Banarasi, ఓకే, ఫుల్ బనారసి వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది.
Banaras జకార్డ్లో మేడం ఇది కూడా. కలర్ బ్లాక్లో
అండ్ దీంట్లో మనకు చూసుకున్నట్లయితే సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఇంక్లూడ్ అయ్యిందండి.
సో దుపట్టా కూడా గ్రాండ్గా ఇలా మనకి bandhani and tie and dye కాన్సెప్ట్స్లో mix టచ్అప్లో ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సో నెక్ లైన్లో వచ్చేసి సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చే సింపుల్ మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసింది అనమాట. 3/4 హ్యాండ్స్. ఇది కూడా మనకి 2995, ఆఫ్టర్ డిస్కౌంట్ 2100 వరకు వస్తుంది. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది పీస్ అయితే. సో ఆల్ ఓవర్ ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే, ఇదంతా వీవింగ్ స్టైలా అండి?
వీవింగ్ స్టైల్ మేడం, ఇదంతా కూడా బనారస్ వీవింగ్ వస్తుంది. ఇదంతా జకాడ్ అంటారు దీన్ని, మంచి కాస్ట్లీ జకాడ్ ఇదంతా కూడా.
ఓకే ఓకే,
బయట మార్కెట్లో అన్నీ కూడా ఇవన్నీ 3995, 4000 అబౌవ్ సెల్లింగ్ ప్రైస్ ఉంటాయి.
అవును,
మన దగ్గర 2995 ఆఫ్టర్ డిస్కౌంట్ 2100 పడుతుంది.
2100. ఇదంతా ప్రింట్ కాదండి, మనకి ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి వీవింగ్ స్టైలే. దీనికి కూడా మనకి కాటన్ లైనింగ్స్ వచ్చేస్తాయి. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్న కూడా సేమ్ ప్రింట్ కంటిన్యూ అవుతుంది. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఇలా బనారసీ వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. Same colour bottom. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 2100లో వస్తుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి
ఇది రెగ్యులర్గా యూజ్ చేయడానికి cotton fabric.
cotton frock style 3 piece sets అనమాట. సో ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. నెక్ లైన్ మనకి సింపుల్గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ కాటన్లో మనకి కింద దామన్లో వచ్చేసి చిన్న క్రోషియా లేస్ వర్క్ అటాచ్ చేశారు. ఈవెన్ హ్యాండ్స్కి కూడా మనకి దుపట్టా కూడా ఫుల్ ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఇలా సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే డిఫరెంట్ ప్రింట్తో వచ్చేస్తుంది అనమాట. ఇవైతే మనకి ఏ రేంజ్లో ఉందండి?
995 మేడం ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ 700 పడుతుంది.
జస్ట్ 700లో మనకి 3 పీస్ అండి. ప్యూర్ కాటన్ ఉన్నాయి. మీరు ఈవెన్ బాటమ్ కూడా చూసుకోవచ్చు. సో ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ 700లో మనకి ఇలాంటి ఫ్రాక్ స్టైల్ 3 పీస్ సెట్స్ అండి. వీటిలో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఏ సైజ్ వరకు ఉంటాయండి?
M to XXL available ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, XXL వరకు ఉంటాయి. సో దీంట్లోనే ఇది one more colour concept. So different print తోటి వచ్చింది అనమాట. యోక్ లైన్ వచ్చేసి ఇలానే.
ఇది 1195 రేంజ్లో వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 840 అలా పడుతుంది.
ఓకే, యోక్ లైన్లో కూడా మనకి ఇలా సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. జస్ట్ 840 రూపీస్లో.
ఇందులో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, మనం అన్ని వీడియోలో చూపించట్లేదు, ఇంకా చాలా ఉన్నాయి.
యా, శాంపిల్ కలెక్షన్స్ చూపిస్తున్నామండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ స్టోర్ ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సో మీకు ఎలా కావాలి అన్నా పర్చేస్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైసెస్లో మంచి మంచి 3 పీస్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది కూడా కాటన్లోనే frock style 3 piece set.
840 రేంజ్లో ఇవి 3 పీస్ మేడం, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఇవి కాటన్లో.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా, ఇవి మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుంది మేడం ఈ ఫ్యాబ్రిక్.
ఓకే,
మస్లిన్లో షోల్డర్ కలీ వస్తాయి ఇవన్నీ కూడా.
అవునండి. సో కంప్లీట్ కలీ స్టైల్ స్టిచ్చింగ్, that మనకి షోల్డర్ నుంచి ఇచ్చేపటికి ఫిట్టింగ్ ప్రాపర్గా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్, not work తోటి హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ప్రింట్ అయితే వచ్చేస్తుంది. మనకి plain chiffon dupatta with crochet lace అయితే వస్తుంది అనమాట.
అండ్ బాటమ్ వచ్చేసి ఇలా సేమ్ కలర్ బాటమ్ విత్ మనకి ఇలా ప్యాచ్ అయితే ఇచ్చేస్తారు. సో ఇది ఏ ప్రైస్లో ఉందండి?
ఇది 2295 madam, after discount 1600 పడుతుంది.
1600లో మనకి ఇలాంటి ప్యూర్ ఇవి మనకి కాలేజ్ ఆఫీస్ వారికి చాలా బాగుంటాయండి. లైక్ రఫ్ అండ్ టఫ్గా మనకి రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయి.
ఇందులో నెక్స్ట్ కలర్
దీంట్లోనే one more colour combination plain chiffon dupattas వచ్చేస్తాయండి. సో ఇవి వచ్చేసి మనకి అరౌండ్ 1500 to 1600 rupees price రేంజ్లోనే వచ్చేస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది ఓకే కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇది 2 పీస్ సెట్ అండి.
కాటన్ ఫ్యాబ్రిక్. ఇది 3 పీస్ సెట్ మేడం. దీని దుప్పట్టా ఇది, బాటమ్ కూడా ఉంది.
ఓకే, సో ఇది కూడా 3 పీస్ సెట్ అండి. మనకి ఫుల్ దుపట్టాస్ వచ్చేస్తే అన్నీ కూడా. ఇది ఏ రేంజ్లో ఉంటుందండి?
ఇది actual 1795 madam, after discount మనకి 1250 పడుతుంది మేడం అంతే.
okay, 1250 రూపీస్లో వచ్చేస్తుందండి మనకి.
ఇది కూడా కలీ టైప్ వస్తుంది, స్ట్రైట్ కట్ కాదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఓకే, సో మనకి ఏంటి అంటే ఇలా ప్యాచ్ మనకి యోక్ పార్ట్లో ఏదైతే ప్యాచ్ ఇచ్చారో సో అదే కాన్సెప్ట్లో మనకి బాటమ్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా complete hand work and thread work వచ్చేస్తుంది. సో 3/4 హ్యాండ్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి 1250 రూపీస్లో వచ్చేస్తుంది.
1250 రూపీస్ పడుతుంది మేడం after discount.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి ప్యూర్ కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట. సో ఇదేంటి అంటే మనకి సైడ్స్న ఒక కాన్సెప్ట్ అండ్ మిడిల్లో ఒక కాన్సెప్ట్ యూస్ చేశారు. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా యోక్ పార్ట్లో హైలైట్ చేసిన డిజైన్ తోటే దుపట్టా క్యారీ చేశారు అండ్ బాటమ్. సో ఇవి 1895 రూపీస్ అండ్ 30% డిస్కౌంట్ ఉంటుందండి.
అంటే 1300 అలా పడుతుంది madam after discount.
Okay, ఇవేంటంటే మనకి యోక్ లైన్లో కూడా మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్స్ ఉన్నాయండి. సో చాలా గ్రాండ్గా కనిపించేస్తాయి అనమాట. చిన్న చిన్న అకేషన్స్కి అవుటింగ్స్కి కూడా చాలా బాగుంటాయి. సో దీంట్లో కూడా మనకి ఎం నుంచి XXL వరకు all size.
M to XXL size available ఉంది madam.
Okay, so dupatta look వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. సో ఇవి కూడా జస్ట్ 1300 1400 రేంజ్లోనే ఉన్నాయి. ఇంకా వీటిలో మీకు చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం మీకు ఎంటైర్ స్టాక్ మీద 30% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి చాలా కలెక్షన్స్ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి శాంపిల్కి కొన్ని 2 పీస్ సెట్స్ కలెక్షన్స్ కూడా చూపిస్తున్నామండి. లైక్ మనకి ఉమెన్కి కావాల్సిన కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక్కడ సింగిల్ టాప్స్ నుంచి మనకి మ్యాచింగ్ లెగ్గిన్స్ కానివ్వండి, ఇలా 2 పీస్ 3 పీస్, అలానే మనకి నైట్ వేర్ నైట్ సూట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఎంటైర్ స్టాక్ మీద 30% ఆఫ్ కూడా ఉంది కాబట్టి త్వరగా గ్రాప్ చేసుకోండి ఇయర్ ఎండింగ్ సేల్లో. సో స్టాక్ ఉన్నంత వరకే మనకి ఆఫర్ ఉంటుంది. సో 2 పీస్ సెట్స్లో ఇది వచ్చేసి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో యోక్ లైన్లో వచ్చేసి మనకి ఇలా మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి డిఫరెంట్ ప్యాచ్ యూస్ చేశారు. సో ఇది వచ్చేసి 995 రూపీస్ రేంజ్లో ఉందండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ 700 పడుతుంది మేడం ఓన్లీ.
జస్ట్ 700. మనకి బాటమ్ కూడా సో ఇలా సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ తోటి ఉంటుంది. సో వీటిలో కూడా different fabrics different colour options ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి కొంచెం పెప్లం స్టైల్ టాప్లో వచ్చేసింది అనమాట. సో ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్లో అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
సో నెక్ లైన్ వచ్చేసి ఇలా మనకి mirror work అయితే హైలైట్ చేశారు వీ నెక్ తీసుకొని.
Georgette yellow sleeveless
ఇది కూడా 995 ఆఫ్టర్ డిస్కౌంట్ 750 రేంజ్లో వచ్చేస్తుందండి. సో ఇవి కూడా కార్డ్ సెట్స్. మనకి ఇప్పుడు కార్డ్ సెట్స్ అయితే చాలా బాగా యూజ్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. అండ్ మనకి ఇది కాలర్ నెక్ వచ్చింది, బటన్ డీటెయిలింగ్స్ అండ్ బాటమ్ కూడా సేమ్ కలర్లోనే. సో వన్ సైడ్ పాకెట్ కూడా వచ్చేసాయి అనమాట వీటికి. సో ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసి 1095 అండ్ దీంట్లో కూడా 30% డిస్కౌంట్ ఉంటుందండి.
770 అలా పడతాయి మేడం ఇవి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా.
అప్రాక్స్ అన్ని 700 800 రేంజ్లో వస్తాయి టూ పీస్ అన్నీ కూడా.
అవును, ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లోనే వచ్చేస్తాయండి మనకి.
మంచి కలెక్షన్, ప్రాపర్ ఫిట్టింగ్.
ఇది కూడా జస్ట్ 995 ఆఫ్టర్ డిస్కౌంట్ 700 750 రేంజ్లో ఉంటాయి. సో ఇది కూడా మీకు జస్ట్ ఈ దీని మీద వచ్చిన కలర్ కాంబినేషన్ చేంజ్ అయిందనమాట. ఇది కూడా 995 ఆఫ్టర్ డిస్కౌంట్ 700 రేంజ్లో వస్తుంది.
ఇవన్నీ కూడా కొంచెం క్యాజువల్ వేర్ అండి.
ఓకే,
ఇది ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్లో కూడా మంచి క్వాలిటీ ఇవి వచ్చేసి విత్ బాటమ్తో వస్తాయి.
అవును,
ఇవి క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ అట్లా.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి కూడా ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది మేడం. ఇది 595లో మళ్ళీ 30% లెస్ అవుతుంది కాబట్టి 420 అలా పడుతుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
జస్ట్ 595 రూపీస్లో. ఓకే, జస్ట్ 420 రూపీస్లోనే మనకి ఏంటి అంటే same colour top and bottom వచ్చేస్తుంది. అండ్ వీనెక్ స్టైల్లో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అనమాట. జస్ట్ 490 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాలర్ నెక్ తీసుకొని, సో ఇదంతా కూడా మనకి కొంచెం డిజైనరీ బటన్స్ అయితే యాడ్ చేశారు. అండ్ సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే బాటమ్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా 595 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 490 రేంజ్లో వచ్చేస్తుందండి. Very reasonable prices. Next వచ్చేసి ఇది కూడా, ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది వాటికన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది వాటికన్లో ఆఫీస్ వేర్.
వాటికన్ ఫ్యాబ్రిక్లో సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే మనకి బాటమ్ వస్తుంది. ఓకే, సో ఇదంతా కూడా డిజైనరీ బటన్ కాన్సెప్ట్స్. ఇది వచ్చేసి మనకి 595 ఆఫ్టర్ డిస్కౌంట్ 490 ఆ రేంజ్లో వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇవన్నీ కూడా మనకి ఏ లైన్ స్టైల్లో వచ్చేసాయండి. ఫిట్టింగ్ అంతా కూడా same colour bottoms like co-ord sets లానే వచ్చేసాయి. ఇది కూడా జస్ట్ 595 30% డిస్కౌంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే అదే కాన్సెప్ట్లో one more colour and print అనమాట.
వీడియో తీసేయండి మేడం.
జస్ట్ 595 30% డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్. ఇందాక మనం పింక్ చూసాం కదా, సో సేమ్ దాంట్లోనే మనకి green colour 595 10% discount, 30% discount sorry.
30
And next వచ్చేసి ఇవి కూడా అండి స్లీవ్లెస్. ఇవి స్లీవ్స్ లోపల అటాచ్ చేసి ఉంటాయండి.
స్లీవ్స్ ఉన్నాయి మేడం అందులో, హాఫ్ స్లీవ్స్ వస్తాయి వాటికి.
ఓకే, సో సేమ్ కలర్ కాన్సెప్ట్లోనే బాటమ్ వచ్చేస్తుందండి. స్లీవ్స్ మనకి అటాచ్ చేసి లేవు, మనకి ప్రొవైడ్ చేశారు. ఇన్ కేస్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇది మనకి ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది కూడా రయాన్లో కొంచెం హెవీ క్వాలిటీ మేడం. దీని price వచ్చేసి 1195, ఆఫ్టర్ డిస్కౌంట్ 840 అలా పడతాయి మేడం.
Okay
కింద bottom కూడా ప్లాజో వస్తుంది దీంట్లో.
okay okay, palazzo bottom వస్తుంది.
frock టైప్లో టాప్ వస్తుంది దీనికి, అంబ్రెల్లా స్టైల్లో.
ఓకే ఓకే, అవునండి, ఫిట్టింగ్ మాత్రం మనకి బాటమ్స్ కూడా ఫిట్టింగ్స్ అయితే ప్రాపర్గా ఉంటాయి, మీకు చూస్తే అర్థమవుతుంది.
మంచి ఫిట్టింగ్ వస్తాయి మేడం ఇవి, క్యూట్ లుక్ ఉంటాయి. ఇందులో డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే, సో దాంట్లోనే ఇది కలర్ అండ్ డిఫరెంట్ ప్రింట్ అండి. ఇవి వచ్చేసి 1195, 30% డిస్కౌంట్లో ఉన్నాయన్నమాట. అండ్ దీంట్లోనే ఇవి ప్రింట్స్, డిఫరెంట్ కలర్స్. మీకు హ్యాండ్స్ అయితే అటాచ్ చేసి ఉంటాయి, మీరు కావాలి అనుకుంటే స్టిచ్ చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇవి కొంచెం జామెట్రికల్ ప్రింట్స్ అవి యాడ్ చేశారు, డిఫరెంట్గా ఉన్నాయి.
ఇలా ఇందులో 2 పీస్లో ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి మేడం ఇందులో.
అవునండి, స్టోర్లో అయితే మీకు చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఇది ఒకటి చెప్పండి మేడం, ప్రైస్ కూడా చెప్పండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కిందన వచ్చేసి ఇలా షరారా బాటమ్ లాగా వస్తుందండి. అండ్ పైన అంతా కూడా జార్జెట్లోనే ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్.
ఇది పర్టికులర్గా స్లీవ్లెస్ వస్తుంది మేడం, దీనికి స్లీవ్స్ రావు.
ఓకే, ఇలా స్పెగటీ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ అంగరకా స్టైల్లో మనకి ఇలా కట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా హ్యాండ్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుందండి. సో ఇది వితౌట్ దుపట్టా.
దీని వితౌట్ దుపట్టా 2 పీస్లో వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 1095, ఆఫ్టర్ డిస్కౌంట్ 770 పడుతుంది మేడం.
ఓకే, జస్ట్ 770. చిన్న హల్దీ అకేషన్స్కి కూడా చాలా బాగుంటుందండి. లైక్ గ్రాండ్గా ఉంటుంది. జస్ట్ 770 రూపీస్ ప్రైస్ లాగా అనిపించదు అనమాట మనకి. గ్రాండ్గా ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. కొన్ని శారీస్ కూడా కవర్ చేస్తాను. సో శారీస్లో కూడా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజెస్లో. ఇది మనకి ఏ ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది ఫెండీ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్.
ఓకే
ఇందులో బార్డర్ అంతా కూడా గ్లాస్ టిష్యూ పైన ఈ హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం థ్రెడ్ వర్క్లో.
ఓకే, టూ సైడ్స్లో కూడా మనకి బార్డర్ వచ్చేసి ఇలా గ్లాస్ టిష్యూ మీద కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా డిజైనర్ కాన్సెప్ట్ లాగా ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు స్టైల్ వచ్చేస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవి మనకి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
ఇవన్నీ కూడా 1895 అలా ఉంటాయి మేడం. అందులో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 1200 1300 ఆ రేంజ్లో వస్తున్నాయి.
ఓకే ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది మనకి టిష్యూ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
ఇవన్నీ కూడా ఫెండీ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే, ఇదంతా కూడా మనకి బాడీ పార్ట్ అంతా స్వరోస్కి స్టోన్స్ ఇచ్చేసి బార్డర్స్ అంతా కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. కట్ వర్క్ స్టైల్ బార్డర్స్ తోటి చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి 1300 1400 రేంజ్లోనే ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్కి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. మీకు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే మీకు 700 నుంచి కూడా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. రన్నింగ్ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇలా మనకి ఫెదర్ స్టైల్ ఆఫ్ బుటీస్ వచ్చేసి ఆల్ ఓవర్ స్వరోస్కి వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి సేమ్ ఇలానే వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఇది కూడా గ్లాస్ టిష్యూ మేడం. ఇది వెరైటీ అంతా high and fabric Actual ఇది.
okay, glass టిష్యూలోనే. సో మనకి ఈవెన్ ఈ బుటీస్ కూడా చూసుకోవచ్చండి, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేసాయి అనమాట. కింద అంతా కూడా కట్ వర్క్ స్టైల్లో థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఈవెన్ ఇదంతా కూడా పళ్ళు గ్రాండ్గా వచ్చేసింది అనమాట.
ఇవన్నీ మార్కెట్లో సేలింగ్ ప్రైస్ వచ్చి మినిమం 3 to 3,500 వరకు ఉంటాయి మేడం. మన దగ్గర 1400 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, అవునండి, చాలా గ్రాండ్గా ఉంది. ఇదంతా మీరు చూసుకున్నట్లయితే complete thread work and finishing కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. జస్ట్ 1400 రేంజ్లో అంటే చాలా రీజనబుల్ అండి. మీకు బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్లో ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా thread work and Swarovski stone work వస్తుంది. ఇది కూడా మనకి రన్నింగ్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది. జస్ట్ 1400 రేంజ్లోనే ఉంటాయి. సింగిల్ టాప్స్లో కూడా అండి శాంపుల్కి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జస్ట్ 595 రూపీస్లో 30% డిస్కౌంట్ ఉంటుందండి. ఇంకా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తాయి అనమాట. సో ఇది కూడా మనకి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డెనిమ్ లుక్లో ఉంటుంది, బట్ ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్లో. సో యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా smoky fabric, I mean smoky style ఇచ్చేసారు. 995 రూపీస్ ప్రైస్ రేంజ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి కొంచెం డిఫరెంట్గా ఫుల్ గేరాతో వచ్చేసాయి అనమాట. సింగిల్ ఫ్రాక్స్ ఇవి కూడా మనకి నెక్ లైన్ అంతా కూడా ఇలా బీడ్ వర్క్ వచ్చేస్తుంది. 995, 30% డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. అండ్ సింగిల్ టాప్స్ నుంచి మనకి 3 పీస్ వరకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ 30% డిస్కౌంట్స్లో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు, త్వరగా గ్రాబ్ చేసేసుకోండి. సో కలెక్షన్స్ని అయితే మిస్ చేయొద్దు.